Hi friends, welcome to mydreamsworld. ఇక్కడ మన హీరో బ్రెయిన్ బాగా బర్న్ అయింది. ఎంత అంటే కుట్టి మీద చెప్పలేనంత. ఒక్కోసారి లెక్చరర్ చెప్పే లెసన్ ఎక్కకపోతే కుట్టి బొమ్మ గీసి దాన్ని ఇష్టం వచ్చినట్లు పేపర్ చినిగిపోయేదాకా గీకేసేవాణ్ణి. అలా నా ఫ్రస్ట్రేషన్ తీర్చుకునేవాణ్ణి. ఎప్పుడు ఇంటికి ఫోన్ చేసినా కూడా కుట్టితో మాట్లాడేవాణ్ణి కాదు. ఇంటికి వెళ్ళినా కూడా అస్సలు మాట్లాడేవాడిని కాదు. చూసి చూడనట్టుగా ఉండేవాడిని. కానీ ఈ సమయంలోనే ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను అప్పటికే హాస్టల్లో జాయిన్ అయ్యి టూ మంత్స్ అయ్యింది. ఒకరోజు అమ్మ నాన్న ఫంక్షన్కి వెళ్ళారు. నాన్నమ్మ కుట్టి మాత్రమే ఉన్నారు ఇంట్లో. ఆ రోజు నైట్ సడన్గా నాన్నమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది. ఆ టైంలో కూడా నిజంగా దేవత తెలుసా, ఇంటర్లో అంటే పదహారేళ్ళుంటాయి. అది కూడా పది గంటల టైంలో అంబులెన్స్కి ఫోన్ చేసి పిలిపించి నాన్నమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. నిజంగా ఆ టైంలో కుట్టి ధైర్యాన్ని చూస్తే ముచ్చటేసింది. కనీసం నాన్న వాళ్ళకి కూడా తెలియనివ్వలేదు. చైన్, బ్యాంగిల్స్, బ్రాస్లెట్ అన్నీ ఇచ్చేసి హాస్పిటల్లో జాయిన్ చేసింది. డాక్టర్ వచ్చి సైన్ వేయాలి, మీ పెద్దవాళ్ళని పిలిపించండి అని చెప్తే, ఏం పర్లేదు డాక్టర్, చెయ్యండి, రేపు పొద్దున్నే వస్తారు అని చెప్పిందంట. మరుసటి రోజు పొద్దున్న నాన్నకి ఫోన్ చేసి చెప్పిందంట. అమ్మ నాన్న టెన్షన్ పడుతూ వచ్చినప్పుడు కుట్టి తాపిగా కూర్చుని టామ్ అండ్ జెర్రీ చూస్తుందట ఫోన్లో. నాన్నకు నిజంగానే కోపం వచ్చిందంట ఆ టైంలో. చిన్న పిల్ల ఒక్కతే డెసిషన్ తీసుకోవడం నాన్నకి కొంచెం కోపం తెప్పించింది. నాన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చి కుట్టి పక్కన కూర్చుని, బంగారు తల్లి, నువ్వు లేకపోతే అమ్మ లేకపోయేది. నిజంగానే నువ్వు మా ఇంటి మహారాణి. ఏమైందండి అని మా అమ్మ అడిగితే, ఎక్కువ టైం లేదు, మీ పెద్దవాళ్ళని పిలిస్తే సైన్ చేయాలి అని చెప్పారంట డాక్టర్స్. కానీ మన కుట్టి టెన్షన్ పడకుండా ఆ టైంలో తీసుకున్న నిర్ణయం గురించి గొప్పగా చెప్పారు. ఆ టైం దాటితే అమ్మ మనకి దక్కేది కాదంట అని నాన్న అమ్మకి చెప్పాడు. అమ్మ కుట్టిని చూసి నా బంగారు తల్లి అని చెప్పి నాన్నమ్మ దగ్గరికి వెళ్ళారంట చూడటానికి. నాన్నమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందంట. నాన్న కుట్టి చేసింది చెప్పగానే నాన్నమ్మ కుట్టిని పిలిచి, నా మీద నీకు కోపం లేదా తల్లి, నేనెప్పుడూ తిడుతూనే ఉండేదాన్ని కదా అంటే, అమ్మమ్మ నువ్వంటే నాకు కోపం ఏంటి, your my lovely darling అని బుగ్గలు లాగి, నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మమ్మ, నువ్వు తిడితే ఫుల్ ఎంజాయ్ చేసేదాన్ని, మా అత్త కూడా ఎప్పుడు నన్ను తిట్టేవాళ్ళు కాదు, అందుకే నువ్వు తిడుతూ ఉంటే చాలా చాలా ఇష్టం అమ్మమ్మ అని చెప్పిందంట. ఇక నానమ్మ ఇంటికి వచ్చాక కూడా దగ్గరుండి అన్నీ చూసుకునేది. అలా అప్పటి నుంచి కుట్టిని దగ్గర నుంచి చూడటం స్టార్ట్ చేసింది నాన్నమ్మ. నాన్నమ్మ కూడా తనకి తెలియకుండానే కుట్టి ఫ్యాన్ అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళినప్పుడు నాన్నమ్మ నాకంటే కుట్టికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అస్సలు సహించేది కాదు నాకు. రోజు రోజుకి కుట్టి మీద నాకు కోపం పెరుగుతూ వచ్చింది.
అమ్మ నాన్న కుట్టి పార్టీనే. ఇక నాన్నమ్మ కూడా కుట్టి పార్టీకి వెళ్ళాక నాకు హాస్టల్ నుంచి వచ్చినా కూడా ఉండాలి అనిపించేది కాదు. పైగా నన్ను కుట్టిని కంపారిజన్ చేసేవాళ్ళందరూ. అందుకే తొందరగా వెళ్ళిపోయేవాడిని. ఇంకా కోపం పెరిగిపోయి ఎక్కువగా చదివేవాడిని. అందుకే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది. కుట్టికి నైంటీ సెవెన్ వచ్చింది. ఇంటికి వెళ్ళి కాలర్ ఎగరేసి మరీ చెప్పాను. ఇంట్లో పిచ్చ హ్యాపీ అందరూ. కుట్టి కూడా కంగ్రాట్స్ బావా అంటూ చెయ్యిచ్చింది. మనకి టెక్కు కదా, అందుకే చెయ్యి విసిరి కొట్టాను. అబ్బా నాకు నిద్ర వస్తుంది, పడుకుంటా, మిగతాది రేపు చెప్తానే. పొద్దునే లేచి చూసేసరికి నేను ఒక్కడనే ఉన్నాను. పుట్టి ఏది అని చూస్తే లేదక్కడ. కిందికి వెళ్ళిందేమో అని చూసా, కనిపించలేదు. సరేలే అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయా. కిందకి వచ్చి అమ్మ ఇచ్చిన కాఫీ తాగుతూ బయటికి వచ్చా కుట్టిని వెతుక్కుంటూ. మా కుట్టి మంచితనం చూస్తుంటే అప్పుడప్పుడు నాకు చాలా ముచ్చటేస్తుంది. పిల్ల బ్యాచ్ అంతా దిగిపోయారు పొద్దున్నే. పిల్ల బ్యాచ్ అంటే మా ఇంట్లో ఉండే వాచ్మెన్, వంట చేసేవాళ్ళు, మిగతా వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు. దీనికి మంచితనం ఎక్కువ కదా, అందుకే తన మన అనే భేదం లేకుండా చూస్తుంది. ఆ పిల్ల బ్యాచ్ కూడా పడి చచ్చిపోతారు ఇదంటే. అందరూ కలిసి కారు కడుగుతున్నారు. ఆ కార్ అంటే మా తాతకి ఇష్టం అని నాన్నమ్మ తాత గుర్తుగా అట్టే పెట్టేసుకుంది. ఆ కార్ని సర్వీసింగ్ ఇవ్వరు. కుట్టినే వన్ వీక్ ఒకసారి ఇష్టంతో కడిగేస్తూ ఉంటుంది. అమ్మయ్య, కార్ స్టోరీ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామని దగ్గరికి వెళ్తూ ఉన్నా. కుట్టి పైప్ పట్టుకుని డ్యాన్స్ చేస్తూ పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తుంది రాక్షసి. నేను ఇంతకు ముందు కూడా అలా పిల్ల బ్యాచ్ కుట్టితో ఎంజాయ్ చేశాను. కానీ అప్పుడు అంత పెద్దగా కిక్ లేదు. ఎందుకంటే అప్పుడు బావ పోస్ట్, ఇప్పుడు హస్బెండ్ పోస్ట్. పీచ్ కలర్ టాప్తో తడిసి తడవకుండా ఉండి నన్ను పిచ్చెక్కిస్తోంది. మీకేం తెలుసండి నా బాధ. పెళ్ళాం పుట్టింటికి పది రోజులు వెళ్తేనే వచ్చాక ఎప్పుడెప్పుడు హక్ చేసుకుందామా అని వెయిట్ చేశారు. అలాంటిది పెళ్ళయ్యి అట్లీస్ట్ ఒక టచ్ లేదు, మాటలే లేవంటే టచ్ అంటే అత్యాసే. ముందుకలా వెళ్ళిపోయా కుట్టిని చూస్తూ. ఆ జారి పడ్డాను. పిల్ల బ్యాచ్ అంతా నవ్వారు. కోపం ఫుల్గా వచ్చేసింది. బట్ కుట్టి ఉంది అని కంట్రోల్ చేసుకుంటున్నా. కుట్టి వాళ్ళని తిట్టి బావా అని కంగారు పడుతూ చెయ్యిచ్చింది. నేను చూస్తూ ఉన్న తన కంగారు, తన మాటలు, పెదాల కదలిక, కళ్ళ భావాలు అన్నీ స్లో మోషన్లో కనిపిస్తున్నాయి. నాకే ఇలా కనిపిస్తుందా లేకపోతే అందరికీ ఇలానే కనిపిస్తుందా? కానీ బాగుంది. సినిమాలో చూడటం తప్పితే రియల్ లైఫ్లో ఎప్పుడూ ఈ ఫీలింగ్ లేదు. నేను ఎంతకు చేయి తీసుకోకపోయేసరికి గట్టిగా బావా అని పిలిచి చేయి లాక్కుంది. నేను మెల్లగా లేచి నడవడానికి ట్రై చేశా. No use. కుట్టి నడుం చుట్టూ చేయి వేసి పట్టుకుంది. ఈ టచ్ కోసమే ఎంత వెయిట్ చేశానో.
నా ఆలోచన విధానం చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం కుట్టి ప్రేమ కనిపిస్తుంది. వన్ టచ్ మనసుకు ఎంత హాయినిస్తుందో ఇప్పుడు తెలుస్తుంది. కుట్టిని కళ్ళ రెప్పలు వేయకుండా చూస్తున్నా. కుట్టి గట్టిగా బావా అనడంతో ఈ లోకంలోకి వచ్చాను. నడువు అంటూ మెల్లగా నడిపిస్తుంది. నాకప్పుడు ఒక చిలిపి ఐడియా వచ్చింది. నేను కూడా కుట్టి నడు మీద చేయి వేసి చుట్టుకున్నాను. హీ, నోటి దూల. ఇదేంటే నీ నడుము మరీ ఇంత సన్నగా ఉంది, పట్టుకుంటే పిడికెడు కూడా లేదు అనుకుంటూ మెల్లగా ప్రెస్ చేశా. మనసులో అనుకోలేదు, బయటకు అన్నాను. నేనేంటి ముందు కదలట్లేదు అని పక్కకి చూసా. గుర్రుగా చూపు రెడ్ ఐస్తో చూస్తూ నిలబడి ఉంది. హే, కోపంలో ముక్కు మాత్రం భలే రెడ్గా అయింది. అయి భలే క్యూట్గా ఉంది. ముట్టుకుందామని చేయి లేపేసరికి దబ్బమని పడ్డాను. కుట్టి మైకంలో ఉన్న నేను ఎలా పడ్డానో తేరుకోవడానికి టూ మినిట్స్ పట్టింది. రాక్ చేసి తోసేసి వెళ్ళిపోయింది. లోపలికి ఏదోలా కష్టపడి లేచి వెళ్ళాను. నడుం మాత్రం బాగా నొప్పిగా ఉండటంతో రూమ్లోనే ఉన్నాను. సాయంత్రం చల్లటి చినుకులు, అలాని పెద్ద వర్షం కాదు, చిన్న తుంపుర్లు. ఈ వెదర్ అంటే కుట్టికి ప్రాణం. నా గెస్ కరెక్ట్ అయితే బయట కూర్చుని ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది. ట్యాబ్లెట్స్ వేసుకోవడంతో నడుం నొప్పి కొంచెం బెటర్గా ఉంది. నేను కిందికి వద్దామని డోర్ దగ్గరికి వస్తున్నా. కింద నుండి బావా అని గట్టిగా పిలుస్తుంది. ఇదేంటబ్బా, ఇది నన్ను పిలుస్తుంది, కళ నిజమా అని గిల్లుకొని చూసా. నిజమే, కుట్టి పిలుస్తోంది. కానీ ఎందుకు why why అబ్బా అని థింక్ చేస్తూ కిందికి వెళ్ళాను. బావా, ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ అయిపోయింది, బయటికి వెళ్ళి తెచ్చుకుందాం పద పద అని తొందర పెట్టింది. నేను ఏం మాట్లాడకుండా చూస్తూ ఉన్నాను. నాన్నమ్మ వచ్చి కదిపింది. మెల్లగా చెవిలో, అది నేను పిలుస్తుంటే ఏం మాట్లాడకుండా అలా చూస్తావేంట్రా అంటూ తిట్టింది. అప్పుడు లోకంలోకి వచ్చి, హా కుట్టి వన్ మినిట్, ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అన్నాను. అబ్బా వద్దు బావా, ఇలా బాగానే ఉన్నావులే అంది. మరి ట్రక్లో ఉన్నాను. హా మరి ఇప్పుడు నీకు కాంపిటీషన్ ఏం పెట్టట్లేదు, వెళ్దాం పదా అంటూ ముందుకు వెళ్ళిపోయింది. నేను కూడా వెనకే వెళ్ళి కార్ దగ్గరికి వెళ్ళాను. వద్దు బావా, బైక్ మీద వెళ్దాం. హేయ్ వర్షం పడుతోంది, వద్దు, వర్షంలో వెళ్తేనే మజా అంటూ బైక్ తీసింది. దానికి బైక్ డ్రైవ్ చేయడం వచ్చులేండి. అది ముందు కూర్చుని డ్రైవ్ చేస్తుంది, నేను వెనక కూర్చున్నాను. మా ఇల్లు మెయిన్ సిటీకి కొంచెం దూరంగా ఉంటుంది. ఒక్కసారిగా ఎక్సలేటర్ పెంచేసరికి ముందుకి పడబోయాను. అబ్బా బావా, నువ్వు గట్టిగా పట్టుకో, జుయ్ అంటూ స్పీడ్ పెంచింది. నాకు ఎక్కడ పట్టుకోవాలో అర్థం కాక చూస్తూ ఉన్నాను. తనే మళ్ళీ, బావా తొందరగా పట్టుకో, లేదంటే కింద పడతావు అంటూ నా చేయిని తన నడుం మీద పెట్టింది. నేను నా కళ్ళని నమ్మలేకపోతున్నాను, నిజమేనా అని.
తిడుతుందేమో అని వెనక్కి తీసుకున్నా. అబ్బా బావా నువ్వు బాగానే ఉన్నావా అంటూ మళ్ళీ నడు మీద చేయి వేసుకుని పట్టుకోమని చెప్పింది. మనసు మేఘాల్లో తేలిపోతుంది. నచ్చిన ప్రేయసి, చల్లని తుంపుర్లు, బైక్ డ్రైవ్ మిరాకిల్ కదా. అయినా పొద్దున్న గుర్రున చూసింది, ఇప్పుడు పట్టుకోమంది. ఆడవారి మాటలకు అర్థాలే లేవు అని మహానుభావులు ఎన్టీఆర్ గారు చెప్తే ఏంటో అనుకున్నాను. సడన్గా బైక్ ఆగిపోయింది. ఏంటి అప్పుడే ఆపేశావా అన్నాను. ఐస్ క్రీమ్ పార్లర్ వచ్చింది బావా. లోపలికి వెళ్ళింది. నేను వెనకే వెళ్ళిపోయాను. దానికి నచ్చిన ఐస్ క్రీమ్స్ అన్నీ ప్యాక్ చేయించి బిల్ కట్టమని చెప్పి ఒక టేబుల్ దగ్గర సెటిల్ అయింది. హడావిడిలో వ్యాలెట్ కూడా తేలేదు. గూగుల్ పే చేసి నేను కూడా వెళ్ళి కూర్చున్నాను. పక్కన ఒక బేవర్స్ గాడు అడ్డదిడ్డంగా వాగుతున్నాడు అమ్మాయిల గురించి. నాకు ఫుల్ కోపం వచ్చింది. కొడదామని పైకి లేవబోతుంటే చేయి మీద చేయి పెట్టి ప్రెస్ చేసి చెప్పింది వద్దు అని. వాడు ఇంకా రెచ్చిపోతున్నాడు. ఒక అమ్మాయి అటుగా వెళ్తుంటే కాలు అడ్డం పెట్టాడు. ఆ అమ్మాయి బాగా మెతుకు అనుకుంటా కింద పడిపోయానని ఏడుస్తూ ఉంది. అంతకంతకు రెచ్చిపోయి అమ్మాయిలను చాలా చీప్గా తిడుతున్నాడు. కుట్టి లేచి లాగి ఒక్కటిచ్చింది చంప మీద. ఏయ్ అని చెయ్యెత్తాడు. అది కుట్టి మీదకు చేరే లోపే గట్టిగా విరిచి తిప్పి పట్టుకున్నాను. వాడు గింజుకుంటున్నాడు. కుట్టి మళ్ళీ ఒక్కటిచ్చి అమ్మాయిలంటే అంత చులకనా నీకు అంటూ ఇంకొకటిచ్చింది. అవును, నాకు అమ్మాయిలంటే చులకనే. నేను మీ అమ్మ చెల్లి లేరా అని అందరిలాగా అనను. అసలు నీకు అమ్మాయిలంటే ఎందుకు నచ్చదు అని అడిగింది కుట్టి. ఎందుకంటే ఎప్పుడు మేకప్ వేసుకుని, ఇంతింత బట్టలు వేసుకుని, పానీపూరి అని, చాక్లెట్స్ అని, ఐస్ క్రీమ్ అని చిల్లరగా బిహేవ్ చేస్తారు, అందుకే నచ్చరు. వాడు అలా మాట్లాడేసరికి నాకు ఇంకా కోపం పెరిగిపోయి గట్టిగా చేయి వేసి పట్టుకున్నాను. ఆ అని అరుస్తూ గింజుకుంటున్నాడు. బావా వాణ్ణి వదిలే అంది కుట్టి. నేను వదిలేశా. వాడిని కుర్చీలో కూర్చోమని సైగ చేసి వాటర్ ఇచ్చింది తాగడానికి. వాడు తాగుతున్నాడు. అప్పుడు చూశాను చుట్టూ అందరూ వచ్చేశారు. ఏం జరుగుతుందో చూద్దామని. ఇప్పుడు చెప్పు, అమ్మాయిలు ఎందుకు నచ్చరు అంది. ఇందాకే చెప్పాను కదా అన్నాడు రెక్లెస్గా. అవి ఓకే, కానీ ఇందాకే ఏదో వాగావు కదా అనింది. వాళ్ళకి ప్రేమించడానికి ఒకడు కావాలి, పెళ్లి చేసుకోవడానికి ఇంకొకడు కావాలి, బాయ్ ఫ్రెండ్ అంటూ చెప్పుకోవడానికి కావలసినవన్నీ ఇప్పించుకోవడానికి, బయట తిప్పడానికి మాత్రమే బాయ్ ఫ్రెండ్ కావాలి. తీరా అంతా అయ్యాక మా నాన్నకి ఇష్టం లేదు అని చెప్పి వేరే వాడిని పెళ్లి చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోతారు. నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అడిగింది కుట్టి. నేనెవరిని ప్రేమించలేదు అన్నాడు వాడు. నీకెలా తెలుసు? మా ఫ్రెండ్స్ని చూస్తున్నాం కదా, మందు తాగొద్దు, సిగరెట్లు తాగొద్దు, బయట తిరగొద్దు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళొద్దు, వేరే అమ్మాయితో నవ్వొద్దు, మాట్లాడొద్దు, ఇలా ఒక్కటేమిటి అన్నింటికి ప్రతి దానికి రిస్ట్రిక్షన్స్ పెడతారు, అందుకే నచ్చరు. పోనీ నీకు మందు సిగరెట్ తాగే అమ్మాయిలు నచ్చుతారా అంది. వాళ్ళు అసలే నచ్చరు. అమ్మాయిలు మందు తాగడం ఏంటి అసహ్యంగా అన్నాడు.
అప్పుడే వాడికి మెసేజ్ వచ్చి టేబుల్ మీద ఉన్న ఫోన్లో స్క్రీన్ మీద వీడియో రన్ అవుతుంది. టిక్ టాక్ చేస్తాడేమో అందుకే వోడ్కా షార్ట్స్ మీద షార్ట్స్ లాగిస్తూ డ్యాన్స్ చేస్తున్న వీడియో అది. కుట్టి చూస్తూ ఉంది అది. వాణ్ణి నువ్వు మందు తాగుతావా అని అడిగింది. హా తాగుతాను. అదేదో గొప్ప విషయం అయినట్టు చాలా ప్రౌడ్గా చెప్తున్నాడు. నువ్వు ఎంత ఖర్చు పెడతావు తాగుడికి? ఓ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అన్నాడు. మరి పానీపూరి ఖర్చు తెలుసా? హా పది రూపాయలు. అంటే ఎంత తేడా. పోనీ నువ్వంటే పబ్కి వెళ్తావు కాబట్టి అంత ఖర్చు అవుతుంది, పబ్కి వెళ్లకుండా తాగితే ఎంత ఖర్చు అవుతుంది? రఫ్గా ఐదు వేలు ఒక బాటిల్ వేసుకున్న మంచింగ్ అని కలిపి ఒక ఎయిట్ థౌజండ్ దాకా అవ్వచ్చు. అదే పానీపూరి రోడ్ సైడ్ తింటే ఇరవై రూపాయలు. పోనీ పెద్ద రెస్టారెంట్లో తింటే మహా అయితే టూ ఫిఫ్టీ ఉండొచ్చు. ఒక సెకండ్ క్లాస్ సిగరెట్కి సమానం అవునా? చూసావా దానికి ఎంత తేడానో. ఇక చాక్లెట్ విషయానికి వస్తే ఎంత తోపు చాక్లెట్ అయినాను వెయ్యికి మించి ఉండదు. మేకప్లని అవని ఇవని బ్యూటీ పార్లర్ల ఖర్చు కూడా మీ రెండు రోజుల తాగుడికి సమానం. ఇప్పుడు చెప్పు, అమ్మాయిలు ఎక్కువ ఖర్చు పెడతారా? లేదు అన్నట్లు తల ఊపాడు. నిజంగా నాకే ఆశ్చర్యం వేసింది కుట్టి క్యాలిక్యులేషన్కి. ఇకపోతే నువ్వన్నావు చూడు, ఒకరిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటారు అని. నువ్వు చేసిన దాంట్లో అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయి తరపు వాళ్ళు ఇద్దరూ ఒప్పుకున్నారా అని అడిగింది. కాసేపు ఆలోచించి లేదు, ఎవరూ ఒప్పుకోలేదు. ఇప్పుడు అర్థమైందా ఆ అమ్మాయి ఎందుకు అమ్మా నాన్న చేసిన సంబంధం చేసుకుంది అని? ప్రేమకు ఎలాంటి బాధ్యతలు ఉండవు, కానీ పెళ్ళికి బాధ్యతలుంటాయి. ఒక్కసారి ఆడదాని మెడలో తాళి పడిందంటే మొత్తం బాధ్యత పడినట్టే. చివరికి భర్త కూడా పిల్లాడే తనకి. నేను ఒక కథ చెప్తాను విను. ఒక అమ్మాయి అబ్బాయి లవ్ చేసుకున్నారు. అటు ఇటు ఎవ్వరూ ఒప్పుకోలేదు. ఆ అబ్బాయి చదివించినప్పుడు బేవర్స్గా బైకులు వేసుకుని తిరిగేవాడు. ఇప్పుడు ఎవ్వరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైతే ఎలా పోషిస్తాడు ఆ అమ్మాయిని? ఇక వచ్చిన విద్యనే దిక్కు. ఆటో నడుపుతూ పెళ్ళాన్ని పోషిస్తున్నాడు. అంతలో ప్రెగ్నెంట్ అయ్యింది ఆ అమ్మాయి. అప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అదే నువ్వు అనుకునే ప్రేమ ఉంటే చాలు, ఇంకేం వద్దు అనుకుని. డెలివరీ టైం పెయిన్ స్టార్ట్ అయ్యాయి. భర్త ఒక్కడే ఉన్నాడు. ఆ అమ్మాయికి బిడ్డ అడ్డం తిరిగింది. ఆపరేషన్ కంపల్సరీ అన్నారు డాక్టర్స్. అప్పుడు కూడా ప్రేమనే ముఖ్యం అనుకుని గుండె ధైర్యం చేసుకుని చేయించాడు. కొడుకు పుట్టాడు. చాలా హ్యాపీగా ఉన్నారు ఇద్దరు. ప్రేమ ఇంపార్టెంట్ కదా వాళ్ళకి, ఇంట్లో వాళ్ళు కాదు. ఒక రోజు గడిచింది. అప్పుడు కూడా హ్యాపీగానే ఉన్నారు. తరువాత స్టార్ట్ అయ్యింది వాళ్ళకి. ఆ అమ్మాయికి ఆపరేషన్ అంటే ఏదో చిన్న చితక ఆపరేషన్ కాదు. పొట్ట దగ్గర జానుడి కంటే ఎక్కువ కోశారు. అమ్మాయి లేవలేని స్థితి. ఆ బుడ్డోడికి ఆకలి, ఇటు భార్య అటు బిడ్డ, ఎవరిని చూసుకోవాలో తెలియలేదు. అప్పుడు గుర్తుకు వచ్చారు వాళ్ళ అమ్మ నాన్న.
ఆ టైంలో అమ్మ ప్రేమ తప్ప ఏ డబ్బులు కూడా పనిచేయవు. కనీసం భార్యని బాత్రూమ్కి తీసుకెళ్లాలన్నా కూడా కష్టమే. అదే అక్కడ అబ్బాయి వాళ్ళ అమ్మ, అమ్మాయి వాళ్ళ అమ్మ ఇద్దరు ఉంటే ఒకరు కూతురుని ఇంకొకరు మనవన్ని చూసుకుంటారు కదా. ప్రేమ ఒక్కటే శాశ్వతం కాదు, ప్రేమ తర్వాత వచ్చే బంధాలే ముఖ్యం. ఇవి ముందు గ్రహించక కోర్టుల మధ్య క్యూ కడుతున్నారు విడాకుల కోసం నేటి యువత. ఇప్పుడు చెప్పు, ఆ అమ్మాయి ప్రేమించిన వాడిని చేసుకోవాలా, లేకపోతే అమ్మ నాన్న చెప్పిన వాడిని చేసుకోవాలా? నిజంగా కుట్టి చెప్పిన స్టోరీ అందరినీ కదిలించింది. వాడికైతే నోట్లో మాటలు లేవు, సైలెంట్ అయ్యాడు. ఇకపోతే ఏ అమ్మాయి ప్రేమించిన వాణ్ణి కానీ తన భర్తని కానీ ఎందుకు అదుపులో పెడుతుందో చెప్పనా? రేపు పొద్దున్న ఏదైనా జరిగి అప్పుల్లో కూరుకోకుండా ఉండటానికి ముందు జాగ్రత్తగా ఎక్కువ ఖర్చు పెట్టకు అని చెప్తుంది. అందరూ కుట్టిని అద్భుతం చూసినట్టు చూస్తున్నారు. ఆ ఐస్ క్రీమ్ మెల్ట్ అయి ఉంటుంది బావా, వేరేది తీసుకురా అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది. నేను ఐస్ క్రీమ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకుని వెళ్ళాను. ఎందుకురా నన్ను ఆపావు, లేకపోతే వాణ్ణి నాలుగు తగిలించేవాణ్ణి కదా అన్నాను. అయ్యో బావా, నువ్వు గనక డీల్ చేసుంటే వాడు హాస్పిటల్లో మూడు నాలుగు రోజులు ఉండాల్సి వచ్చేది, అవసరమా, అందుకే చెప్పలేదు అంది. అంతే, I am in clouds. ఎంతైనా ప్రేమించిన వాళ్ళు మన గురించి ఓన్లీ టూ వర్డ్స్ గొప్పగా చెప్తే చాలు, మనం వాళ్ళ కొంగు పట్టుకుని తిరగమా చెప్పండి? అయితే ఏమవుతుంది బేటా, నువ్వేమీ అనకుండా ఉండాల్సింది. ఏమంటుందో అని మళ్ళీ ఒకసారి అడిగాను. అంటే మళ్ళీ ఒకసారి గొప్పగా చెప్పించుకుందామని అంతే. అయ్యో బావా, నువ్వు వాణ్ణి గనక డీల్ చేసుంటే పాపం వాడు ఏం చదువుతున్నాడో ఏంటో, లేకపోతే జాబ్ చేస్తున్నాడో ఏంటో, కెరీర్ లాస్ అవుతుంది, అందుకే వద్దు అన్నాను అంటూ బైక్ ఎక్కింది. ఇంకా నేనైతే మామూలుగా ఎగరట్లేదు ఇన్సైడ్. నేను బైక్ ఎక్కి ఇద్దరం ఇంటికి వెళ్ళాము. కానీ అప్పుడు తెలియలేదు నాకు. అయినా కొంచెమైనా ఆలోచించాలి కదా, ఇంటికి వెళ్ళగానే రివెంజ్ ప్లాన్ చేస్తుంది అని. నాకేం తెలుసు, వాడి గోలలో పడి గమనించలేదు. వర్షం తగ్గిపోయింది. బావా వర్షం తగ్గిపోయింది, ఐస్ క్రీమ్ తినాలన్న ఇంట్రెస్ట్ పోయింది అంది. ఐస్ క్రీమ్ తినాలంటే వర్షం పడాలా? నువ్వు ఇంటికి వెళ్ళేలోపు వర్షం వచ్చేసింది బంగారం అన్నాను. అలా ఎలా బావా అంది. యాక్చువల్గా నా మైండ్ జూలై సినిమాలో లాగా ట్యాంకర్తో వాటర్ పట్టించాలి అని ఐడియా. అది చెప్పలేదు కుట్టికి. అదంతే బంగారం, వచ్చేసింది కదా అని ఇంటికి తీసుకెళ్ళాను. ఇంటికి వెళ్ళేలోపు అన్నీ అరేంజ్ చేశాను కూర్చుని మొబైల్తో. కుట్టి ఫుల్ స్పీడ్తో దూసుకెళ్తుంది. ఇంటికి వెళ్ళాక ఒక వన్ అవర్ వరకు వెయిట్ చేయించాను. బావా వర్షం పడట్లేదు అంటే ఒక వన్ అవర్ తర్వాత నేను అరేంజ్ చేసిన వాళ్ళకి మెసేజ్ చేశాను. అప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయింది. మా కుట్టి ఫుల్గా గెంతుతోంది, వర్షం వస్తుంది అని చిన్న పిల్లలా. కానీ ఆ టైంలో నేను కుట్టిని చూసి ఆనందపడుతున్నానా? మా మెయిడ్స్ కుర్జీలు తీసుకుని వెళ్ళి పోర్టికోలో వేసి అరేంజ్ చేశారు. నిజానికి మా పోర్టికో ముందు గార్డెన్ చాలా చాలా బాగుంటుంది.
చుట్టూ రోజ్ ఫ్లవర్స్, చిన్న చిన్నగా పెరిగిన మొక్కలు అన్నీ కలిపి చాలా బాగా అరేంజ్ చేసింది కుట్టి. నేను చెప్పే వరకు వర్షం ఆగిపోవద్దు అని నేను అరేంజ్ చేసిన వాళ్ళకి చెప్పాను. అందరూ వచ్చేశారు ఐస్ క్రీమ్ తినడానికి, ఆఖరికి మా నాన్నమ్మతో సహా. కానీ ఎలా తెలుస్తుందో ఏంటో కానీ శేఖర్ గాడు మాత్రం టైంకి వస్తాడు, దరిద్రుడు. అందరూ అసెంబ్ల్ అయ్యాము పోర్టికోలో. నాన్నమ్మకి కుట్టి ఐస్ క్రీమ్ ఇస్తోంది. అది చూసి నేను, నాన్నమ్మ నువ్వు కూడా వర్షంలో ఐస్ క్రీమ్ తింటున్నావా? హెల్త్ ఏమవుతుందో ఆలోచించవా కొంచెం కూడా అన్నాను. ఏరా నేను తినకూడదా? అది కాదు నాన్నమ్మ, హెల్త్ గురించి ఆ ఆలోచన అంతే. కుట్టిని దగ్గరికి పిలిచింది. నేనేమో కుట్టి ఎందుకు అని థింకింగ్. దాన్ని పక్కన కూర్చోబెట్టుకుని, ఈ ఇంటి మహాలక్ష్మి ఉండగా నాకేమవుతుందిరా అంది. ఏంటమ్మమ్మ అంది కుట్టి. ఏం లేదు నాన్న, వాడు ఒక డౌట్ అడిగాడు, అది తీరుస్తున్నా అంతే. ఏంటో అమ్మమ్మ అని చెప్పి వెళ్ళిపోయింది. నానమ్మ నాకు కొంచెం హెల్ప్ చేయవే అన్నాను. ఏంటి నాన్న అంది నానమ్మ. అది మరీ అన్నాను నాంచుతూ. చెప్పు నాన్న. నాన్నమ్మ ప్రేమతో చూడమన్నావు కదా కుట్టిని, అది ఎలానో తెలియట్లేదు. ఒరే పిచ్చోడా, ప్రేమ అంటే కళ్ళతో చూడడం కాదురా, నువ్వు చేసే ప్రతి పనిలో తన మీద ప్రేమ కనిపించాలి. అంతేకాని ప్రేమతో చూడాలి అంటే కళ్ళతో చూడడం అనుకున్నావా? ఈ లోకంలో తను తప్ప నీకు వేరే ఇంకెవరు ఇంపార్టెంట్ కాదు అనిపించేలా ఉండాలి నీ ప్రేమ. ప్రతి క్షణం నువ్వు తన గురించి ఆలోచిస్తూ ఉంటావు అనిపించేలా. తను పెట్టే ప్రతి పరీక్షలో నువ్వు నెగ్గాలి. ప్రేమ అనేది కళ్ళకు సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది అని నా గుండెపై చేయి పెట్టి, ఇక్కడ ఉండాలిరా నీ దేవత, తనకేదైనా జరిగితే జరగడానికి ముందే నీ గుండె పసిగట్టాలి అని నా మెడపైన చెయ్యి పెట్టి, ఇక్కడ ఇదిగో ఇక్కడ చిన్న మెదడు ఉంటుంది, అది సిక్స్త్ సెన్స్, దాంట్లో ఉండిపోవాలి తన ఆలోచనలు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా తను నీ గురించి తలుచుకోగానే నీ సిక్స్త్ సెన్స్ నీకు అప్డేట్ ఇవ్వాలి, కుట్టి నేను తలుచుకుంది అని. అంతెందుకు, నీకు ఒక మాట చెప్పనా? నీకు ఒక డ్రెస్ నచ్చింది అనుకో, అది చూడగానే కుట్టి కనిపించాలి, కళ్ళ ముందు కాదు మనసులో. ఏదైనా ఫుడ్ కనిపించింది అనుకో, అది కుట్టికి ఇష్టమా కాదా అని గుర్తుకు రావాలి. నీకు ఆకలి వేసింది అనుకో, అప్పుడు కూడా కుట్టినే గుర్తుకు రావాలి, తిందో లేదో అని. నీ కనిపించే ప్రతి ఫీలింగ్ నీకన్నా ముందు కుట్టి గుర్తుకు రావాలి. అది ప్రేమ అంటే. సినిమాలో చూపించినట్టు గంట కొట్టడం కాదు ప్రేమంటే. నీ ఆలోచన, నీ ఇష్టం, నీ బలం, నీ బలహీనత మొత్తం కుట్టినే కావాలి. అది ప్రేమంటే. అర్థమైందా? వెళ్ళు, వెళ్ళి దాంతో ఎలా మసులుకోవాలో నాన్నమ్మగా నేను చెప్పకూడదురా. పైగా నేను కుట్టి పార్టీ కాబట్టి నువ్వే ప్రొసీడ్ అవ్వు. ప్రేమికుడిగా చొరవ తీసుకుని భర్తగా ముందుకు వెళ్ళు అని నాన్నమ్మ భుజం మీద చిన్నగా తడుతూ ఎన్నో విషయాలు చెప్పింది.
ఏంటో నా బాడీ అంతా ఏదో వైబ్రేట్ అయ్యింది అనుకుని వెనక్కి తిరిగాను. అక్కడ అమ్మ నాన్న మాట్లాడుతూ ఐస్ క్రీమ్ తింటున్నారు. నేను వాళ్ళని చూసి స్మైల్ ఇచ్చాను. షరా మామూలే, నేను ఒక వాడినని కూడా గుర్తులేదు వాళ్ళకి. మనసు చివుక్కుమంది. కానీ అంతలో తేరుకుని నా కుట్టి ప్రేమ గెలుచుకుంటే అమ్మ నాన్న ప్రేమ మళ్ళీ నాకు దక్కుతుంది అనుకుని ముందు కుట్టి దగ్గరికి వెళ్ళాలి అని అక్కడికి వెళ్ళాను. అందరికీ ఐస్ క్రీమ్ ఇచ్చింది, నాకు ఎప్పుడు ఇస్తుంది అని వెయిటింగ్. శేఖర్ గాడు అప్పటికే వెక్కిరిస్తున్నాడు నాకు ఇవ్వలేదని. నాకు ఒళ్ళు మండిపోయింది. ఇవ్వకపోతే ఇవ్వకపోయింది అని ఊరుకోవచ్చు కదా, తలరాత దాన్ని ఎవరూ మార్చలేరు కదా. అందరూ పోర్టికోలో కూర్చుని బయట రేంజ్ చూస్తూ కబుర్లు చెప్తూ ఐస్ క్రీమ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. కుట్టి మాత్రం బయటకు వచ్చి గార్డెన్లో వర్షంలో తడుస్తూ కోన్ ఐస్ క్రీమ్ని తింటూ ఎంజాయ్ చేస్తుంది. నాకు కుట్టిని అలా చూడగానే ఐస్ క్రీమ్ ఇవ్వలేదు అన్న బాధ ఎప్పుడో ఎగిరిపోయింది. అలా చూస్తూనే ఉన్నాను. ఎంతలా అంటే నా దిష్టి తనకి తగులుతుందేమో అన్నట్టు. అందరూ ఎవరి కబుర్లలో వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారు. కాసేపు అయ్యాక గుర్తుకొచ్చిందేమో లోపలికి వెళ్ళి కుట్టి కోన్ ఐస్ క్రీమ్స్తో తిరిగి వచ్చింది. చేయి పట్టి వర్షంలోకి లాక్కెళ్ళింది. ఐస్ క్రీమ్ నా చేతికిచ్చి ఇంకో ఐస్ క్రీమ్ తను తింటూ ఉంది. కుట్టిని ప్రేమగా చూస్తూ ఒక్కసారి కొంచెం తిన్నాను. మమ్మీ మళ్ళీ కారం ఆర్ ఉప్పు ఆర్ స్వీట్ అనుకున్నారు కదా, మీరు కూడా నాలాగే దాల్లో లెగ్గు పెట్టినట్టే. అది ఉప్పు కాదు కారం కాదు. మమ్మీ ప్లీజ్ సేవ్ మీ అనుకున్నాను ఇన్సైడ్. ఎందుకంటే మా మమ్మీ కటీఫ్ కదా అందుకు. అయినా కుట్టికి ఎలా వస్తాయబ్బా ఇలాంటి ఐడియాలు. ఈ ఐస్ క్రీమ్ మనిషి అన్నవాడు ఎవ్వడు తినలేడు. అబ్బా సోదాపి ముందు ఏం చేసిందో చెప్పమంటారా? వగరండి వగరు, కంప్లీట్ వగరు తప్ప అందులో ఏం లేదు. చెప్పండి, how can I eat అండి, చెప్పండి బోలోజీ. మీకు కూడా మాటలు రావట్లేదు కదా. ఉసిరికాయల్ని మిక్సీలో వేసి నామరూపాలు లేకుండా చేసి దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ప్లెయిన్ కోన్లో పెట్టి తెచ్చింది మా స్వీట్ కుట్టి. ఎలా తింటానో ఏంటో. మన హీరో ఆ ఐస్ క్రీమ్ని ఎలా ఎంజాయ్ చేస్తూ తింటాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.